Welcome to our channel. Makara రాశి జాతకులకు ఫిబ్రవరి 9 మౌని అమావాస్య నుంచి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాము. ఈ మాసంలో 9వ తేదీన శుక్రవారం అమావాస్య, పుష్య అమావాస్య. ఈ యొక్క అమావాస్యని మౌని అమావాస్య అని కూడా అంటారని పండితులు తెలియజేస్తూ ఉంటారు. ఈ రాశుల వారికి, ముఖ్యంగా మకర రాశి వారికి అనుకూలమైనటువంటి సమయము. మీరు శారీరక ఆరోగ్యం నుంచి కూడా ఉపశమనాన్ని పొందబోతున్నారు. మీరు కొనసాగుతూ వస్తున్నటువంటి ఆరోగ్య సమస్యల నుంచి కూడా బయటపడతారు. అదేవిధంగా కెరీర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎంతో అద్భుతంగా ఉంటుంది. 10వ అధిపతి శుక్రుడు మరియు 11వ అధిపతి అంగారకుడు 12వ ఇంట్లో కలిసి ఉంటాడు. దీని కారణంగా మీ యొక్క కార్యాలయంలో చాలా కష్టపడి పనిచేయాల్సి ఉంటుంది. కష్టపడి పనిచేసి ప్రతి పనిలోనూ కూడా విజయాన్ని మీరు పొందబోతూ ఉన్నారు. చాలా కష్టపడి ఉన్నత శిఖరాలకు చేరుకోబోతూ ఉన్నారు. ఈ రాశుల వారికి అనుకూలమైన సమయము. జన్మ ఛార్జీలో 5 ఇంట్లో ప్రభావితం కారణంగా మీ మనసులో మాత్రమే మీకు అద్భుతమైనటువంటి యోగాలు ఉండబోతూ ఉన్నాయి. శని తన స్వంత రాశిచక్రం యొక్క రెండవ ఇంట్లో ఉంటాడు. దీని కారణంగా నిజంగా మాట్లాడాలని ఇష్టపడతారు. అనేక యోగాలు రాబోతూ ఉన్నాయి. జన్మఛార్జీయందు 12వ ఇంట్లో కుజుడు మరియు శుక్రుడు ఉంటాయి. దీని కారణంగా విలాసవంతమైన జీవితాన్ని గడపబోతూ ఉన్నారు. ఆరోగ్యపరమైనటువంటి విషయంలో కాస్త జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. మీకు ఇది ఒక అద్భుతమైనటువంటి యోగంగా ఉండబోతుందని పండితులు తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క అమావాస్య నుంచి కూడా అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా ప్రతిరోజు ప్రతి శుక్రవారం చిన్న అమ్మాయిల పాదాలను తాకి వారి యొక్క ఆశీర్వాదం తీసుకోవడం వలన ప్రతి పనిలోనూ కూడా విజయం మీదే అవుతుంది.